VS99 news కి స్వాగతం. గురు పౌర్ణమి సందర్భంగా మౌలాలీ సమీపంలోని zts బస్టాప్లో గల అభయ గణపతి దేవాలయంలో ఘనంగా పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ పిల్లి శ్రీరాములు యాదవ్, ట్రెజరర్ కృష్ణారావు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. గురు పౌర్ణమి వేడుకలకు భక్తులు భారీగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సాయిబాబాకు ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
పేరు పేరున మా కమిటీ తరఫున, భక్తుల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క zts గణేశుని గుడిలో గుడి యొక్క మహిమ గలది. సంవత్సరానికి కార్తీక పౌర్ణమి, కార్తీక మాసము, అలాగే వినాయక చవితి, గురు పూర్ణము, శ్రీరామనవమి ఇలా భక్తుల సహకారంతో అలాగే మా యొక్క కమిటీ సభ్యులతోని వాళ్ళ కృషి వల్ల ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు జరిపిస్తున్నాం. అలాగే భక్తులు ఇప్పుడైతే 500 నుంచి 700 మంది దాకా అందియగలుగుతున్నాం. భక్తులు ఇంకా ముందుకు సహకరించి మాకు సాయం చేస్తే 2000 మంది వరకు కూడా మేము అన్నదానం చేయడానికి మా యొక్క దేవాలయ కమిటీ వారు సిద్ధంగా ఉన్నారు. అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
నా చిన్నతనంలో మన శ్రీరాములు యాదవ్ గారు కష్టపడి శ్రమించి గుడిని డెవలప్ చేసి ఒక 10 సంవత్సరాల నుండి నడిపిస్తున్నాము. దీనికి ఏంటంటే చాలా ఇబ్బందులతో ఉండేది. కొన్ని కొన్ని పనులు కూడా ఇప్పుడు కూడా పూర్తి కాలేదు. కాకపోతే బాబా గారిది, గణేశుడు, హనుమంతుడు, శివాలయము, ఏడు దేవాలయాలు ఇవి. ఈ గుడి డెవలప్ చేయడానికి కొద్దిగా ఎద్దుపాతిపతిగా చేస్తున్నాము. కాకపోతే ఇది ముందు ముందు ఈ గుడికి వచ్చే భక్తులు రెండు తెలుగు రాష్ట్రాల నుండి భక్తులు వచ్చి వాళ్ళు కోరుకునే కోరికలు జరుగుతున్నాయండి, మళ్ళీ వస్తున్నారు. మొన్న తిరుపతి నుండి ఒకరు వ్యక్తి వచ్చి మాకు మంచి జరిగిందని వచ్చి వాళ్ళు ఏదో వాళ్ళకి చేసే సహాయం చేశారు. కాకపోతే ఈ గుడి ఈ గణేశుడు అంటే ఈ గణేశుడు కొద్దిగా పవర్ఫుల్గా గణేశుడు. ఎందుకంటే ఈయన దగ్గర ఏమనుకుంటే కంపల్సరీగా జరుగుతుంది. కాబట్టి ఈ గుడి ఇంకా డెవలప్ కావాలని మేము అందరం కోరుకుంటున్నాము. అందరికీ ఈ చుట్టూ పురజన ప్రజలకల్లా మా ధన్యవాదాలు.